తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల రైతు భరోసా డబ్బులు ఈరోజు దాదాపు 10 గుంటల నుంచి మొదలుకొని 8 ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారి బ్యాంక్ ఖాతాలలో రైతు భరోసా డబ్బులు 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఉన్నటువంటి ఎకరాల ఎవరైతే పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి rythu Bharosa ₹6,000 rythu Bharosa డబ్బులు ఈరోజు విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ దాదాపు 28 నుంచి 30 జిల్లాలలో మనకి యాసంగి రైతు భరోసా డబ్బులు ఈరోజు ఈ జిల్లాలలో డబ్బులను విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకి డబ్బులు అనేది జమ అవుతలేవని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఇక డబ్బులు అనేది ఎందుకు జమ అవుతలేదు, ఆ రైతు భరోసా డబ్బులు అనేది తెలంగాణలో ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు జమ చేస్తే మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కలుపుకొని మొత్తం 8,000 రూపాయల డబ్బులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపిణీ చేయబోతున్నటువంటి డబ్బులు అయితే విడుదలనైతే అవుతున్నాయి. ఇక రైతులకు మంచి పండుగనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకేసారి రైతుల ఖాతాలలో 8,000 రూపాయల డబ్బులు, ఇక దీంతో పాటుగా అటు వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక దానికి సంబంధించినటువంటి పూర్తి మొత్తం వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ఎకరం నుంచి ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు పంట పండిస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవో అని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు కూడా ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా డబ్బుల పేర్ల కిందిగా ఈ యాసంగి డబ్బులలో కలుపుకొని పెండింగ్ వానాకాల రైతు భరోసా డబ్బులు రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయనున్నారు.
ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం సమ్మాన్ నిధి 21 విడత కింద 2000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు కూడా నవంబర్ నెల మొదటి వారం నుంచి, నవంబర్ నెల రెండో వారం నుంచి పీఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయల నిధులు కూడా విడుదల చేయడం, దానిపై కీలకమైన అప్డేట్స్ని మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక అన్ని రైతుల ఖాతాలలో ఈ డబ్బులు జమ అయ్యేసరికి నవంబర్ నెల చివరి వారం వరకు సమయం అనేది పట్టొచ్చని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించడం జరిగింది. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే అప్డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి అన్నట్లుగా తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.